అందరికీ నమస్తే అండి. సో జూన్ నాలుగో తేదీన కౌంటింగ్ జరగబోతుంది కదా. యాక్చువల్లీ రాష్ట్రంలో ఫలితాలు ఎలా ఉంటాయి అనేది అందరిలో కూడా ఉత్కంఠ ఉంది. దాదాపుగా వైసీపీకి అధికారంలోకి రావడం అయితే కష్టం. వైసీపీ మీద విపరీతమైన వ్యతిరేకత ఉంది కాబట్టి వ్యతిరేక వర్గాలు, వైసీపీకి అనుకూల వర్గాల కంటే వైసీపీకి వ్యతిరేక వర్గాలే ఎక్కువగా కసిగా ఓటేశారు కాబట్టి ప్రభుత్వ వ్యతిరేకత ఓటింగ్లో స్పష్టంగా కనిపించింది కాబట్టి మేబీ వైసీపీ అధికారంలోకి రాకపోవచ్చు. అధికారంలోకి వస్తే చెప్పలేం. సంక్షేమ పథకాలకు, ఆ రియాలిటీ షోలకు వాళ్ళు చెప్పిన దానికి నమ్మి ప్రజలు ఓట్లేశారు కాబట్టి ఆలోచించాలి, మన థాట్ ప్రాసెస్ మార్చుకోవాలి, అంతకుమించి ఏమీ చేయలేం వైసీపీ అధికారంలోకి వస్తే. సరే, ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరీ వైసీపీ విషయంలో బాగా చులకనగా చూస్తున్నారు. వైసీపీకి పది పది అంటే ఇరవై సీట్లే వస్తాయి, ముప్పై సీట్లే వస్తాయి, బాగా తక్కువ వస్తాయి, టీడీపీకి నూట నలభై ప్లస్ వస్తాయి, నూట ముప్పై ఐదు ప్లస్ వస్తాయి, అది ఇది అంటున్నారు. ఒకటి నిజం, వైసీపీకి ఎంత హీనాతి హీనమైన యాభై సీట్ల కంటే తగ్గ తగ్గవు తగ్గే అవకాశం దాదాపుగా ఉండదు. అంటే నేను అనుకుంటున్నా, మేబీ మరీ విపరీతమైన వేవ్ ఉంటే టీడీపీకి చెప్పలేమేమో కానీ నాకు తెలిసినంత వరకు మన రాష్ట్ర రాజకీయ సగటు రాజకీయ పరిస్థితులను మనం అంచనా వేసుకుంటే, విశ్లేషించుకుంటే వైసీపీకి స్ట్రాంగ్ సీట్లు నలభై ఐదు నుంచి యాభై సీట్లు స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు రాయలసీమ ఉంది, రాయలసీమలో మొత్తం యాభై రెండు నియోజకవర్గాలు. ఉదాహరణకు కర్నూలు జిల్లా, కర్నూలులో ఎంత హీనాతిహీనమైన పరిస్థితుల్లో అయినా సరే వైసీపీ ఎనిమిది సీట్లు గెలుస్తుంది. హీనాతిహీనమైనా సరే ఎనిమిది గెలుస్తుంది. ఎనిమిది నుంచి పది ఆ పార్టీకి అవకాశం ఉంది కర్నూలులో. కడప జిల్లాలో ఎంత హీనాతిహీనమైన పరిస్థితుల్లో అయినా సరే ఏడు లేదా ఎనిమిది వైసీపీ గెలుస్తుంది, ఏడు లేదా ఎనిమిది. చిత్తూరు జిల్లాలో కూడా మొత్తం పద్నాలుగు సీట్లకు గాను ఏడు లేదా ఎనిమిది వైసీపీ గెలుస్తుంది, ఎనిమిది గెలిచే ఛాన్స్ ఉంది. అనంతపురం జిల్లాలో ఒక ఐదు గెలిచే ఛాన్స్ ఉంది. అంటే రాయలసీమ మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హీనమైన పరిస్థితుల్లో, లీస్ట్ పరిస్థితుల్లో అయినా సరే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై గెలిచే ఛాన్స్ ఉంది. రాయలసీమలో వైసీపీ ఇప్పటికీ స్ట్రాంగ్గానే ఉంది. అక్కడ ముస్లిం కమ్యూనిటీ ఎక్కువగా, ముస్లిం ప్లస్ రెడ్డి కాంబినేషన్ ఉన్న ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉన్న నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ వైసీపీకే పడతాయి, Muslim plus Reddy plus S C combination. So దాంతోపాటు రాయలసీమలో మినిమం తక్కువలో తక్కువ వైసీపీకి ఒక ఇరవై ఆరు వేసుకున్నా, మిగిలినవన్నీ కూడా మిగిలిన జిల్లాల్లో ఇరవై ఐదు ఇరవై ఆరు రావా? ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు మన రాష్ట్రంలో ఉన్నాయి, ఎస్టీ రిజర్వ్డ్. ఆ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఆరు సీట్లు ఖచ్చితంగా వైసీపీనే గెలుస్తుంది. సో ఇది ఒకటి. అలాగే ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు మన రాష్ట్రంలో ఇరవై తొమ్మిది ఉన్నాయి. ఈ ఇరవై తొమ్మిదిలో మినిమం పదిహేను సీట్లు వైసీపీనే గెలుస్తుంది.
ఇందులో రాయలసీమలో ఉన్నాయి మనం ఆల్రెడీ వదిలేసాం కాబట్టి రాయలసీమకు సంబంధం లేకుండా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి. సో రాయలసీమకు సంబంధం లేని ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ఒక ఎనిమిది లేదా తొమ్మిది వైసీపీ గెలుస్తుంది. అంటే అటు ఎస్టీ రిజర్వ్డ్ ఇటు ఎస్సీ రిజర్వ్డ్ కలిపి రాయలసీమకు సంబంధం లేని నియోజకవర్గాలు లెక్కేసుకుంటే ఒక పదిహేను నుంచి పద్దెనిమిది సీట్లు. సో ఇటు రాయలసీమవి ఇవి కలుపుకుంటే నలభై నుంచి నలభై ఐదు నియోజకవర్గాలు వైసీపీ డెడ్ ఈజీగా గెలిచే ఛాన్స్ ఉంది. వీటితో పాటు Rayalaseema, S C reserved, S T reserved నియోజకవర్గాలతో పాటు వైసీపీకి బలమైన నాయకత్వం ఉన్న నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. అక్కడ నాయకులు బలం పార్టీ కంటే. సో అటువంటి రాష్ట్రం మొత్తం మీద ఇతర జిల్లాల్లో ఒక ఐదు నుంచి పది ఉంటాయి. సో వాళ్ళు లీడర్ కారణంగా గెలిచేవి. సో ఇప్పుడు పల్నాడు ప్రాంతంలో కొన్ని సీట్లు ఉన్నాయి. అలా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు నుంచి పది. అంటే మనం ఇలా ఏ కోణంలో లెక్కేసుకున్నా సరే వైసీపీ నలభై ఐదు నుంచి యాభై సీట్లు అయితే అంతకన్నా తక్కువకైతే దిగజారదు, అంతకన్నా తక్కువకు దిగజారే అవకాశం ఉండదు. సో బలమైన ప్రతిపక్షంగానే ఉంటారు. మేబీ అంతకన్నా ఎక్కువ వస్తే వస్తాయేమో కానీ అంతకన్నా తక్కువ అయితే రావు అని నేను అంటున్నా. అది నేను అనుకున్నది. నలభై ఐదు నుంచి యాభై లీస్ట్, వైసీపీకి లీస్ట్ వస్తే నలభై ఐదు నుంచి యాభై. Thank you.